నెక్స్ట్ ప్రోమోలో శారద, భూమి ఇద్దరు కూడా కేపీని వీల్ చైర్ లో పెట్టుకొని గుడికి తీసుకుని వెళ్తారు. పంతులు గారు, నమస్కారం అమ్మా, మృత్యుంజయ హోమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి, స్వచ్ఛమైన నెయ్యి తీసుకొస్తానన్నారు, తెచ్చారా అమ్మా అని అడుగుతూ ఉంటారు. నేను వెళ్ళి తీసుకొస్తాను, అంతలో మీరు పూజ ప్రారంభించండి అని భూమి చెప్పడంతో సరేనమ్మా అని పంతులు గారు మొదలు పెట్టబోతూ ఉంటారు. అంతలో భూమి నెయ్యి కోసమని వెళ్తూ అలా బయటికి చూడగా అపూర్వ, నక్షత్ర, గోరింటక్ పిన్ని వాళ్ళందరి ఫ్యామిలీ కూడా గుడికి వస్తారు. కారులోంచి దిగుతూ ఉండగా భూమి చూసి షాక్ అయిపోతుంది. మామయ్యని ఎలాగైనా ఈ పూజ అయ్యేంత వరకు అపూర్వ కంట్లో పడకుండా కాపాడుకోవాలి అని కంగారు పడుతూ అలా ముందుకు వెళ్తూ మళ్ళీ బయటకు చూస్తుంది. గగన్ కూడా అదే గుడికి వచ్చి కారులోంచి దిగి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ కూడా చూసిన భూమి షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ కంతలో అపూర్వ వాళ్ళు గుళ్ళకు వస్తారు. గోరింటక పిన్ని అలా చూస్తూ ఉండగా అక్కడ వీల్ చైర్ లో కేపీ ఉంటాడు. కేపీని వెనక నుంచి చూసి ఆశ్చర్యపోతూ కేపీయా కాదా అన్నట్లు అనుమానంగా గోరింటక పిన్ని చూస్తూ ఉంటుంది. అంతలో భూమి వెళ్లి శారదకి విషయం చెప్తుంది. ఇద్దరు కూడా కేపీని తీసుకువెళ్దామని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక భూమి, శారద అలా చూడగా అపూర్వ, గోరింటక పిన్ని, చైత్ర అందరూ కూడా వెనక నుంచి కేపీనే చూస్తూ ఉంటారు. ఇక అది గమనించిన శారద, భూమి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండగా గగన్ కూడా అటే వస్తూ ఉంటాడు. దాంతో మరింత కంగారు పడిపోతూ ఉంటారు. మరి కేపీని చూడకుండా భూమి, శారద ఎలా రక్షించుకుంటారో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.